ఢిల్లీ పేలుడు కేసులో బయటపడుతున్న సంచలనాలు. జనవరి 26న ఎర్రకోట వద్ద పేలుళ్లకు భారీ స్కెచ్. నాగార్జున ఫ్యామిలీకి క్షమాపణ చెప్పిన మంత్రి కొండా సురేఖ గతంలో చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటన. తాడిపత్రిలో మరోసారి టీడీపీ వైసీపీల మధ్య ఉద్రిక్తత. వైసీపీ నిరసన ర్యాలీకి అనుమతి నిరాకరించిన పోలీసులు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కొనసాగుతున్న ముమ్మర తనిఖీలు. 3 కోట్ల విలువైన ఎలక్ట్రానిక్స్ సీజ్. ఇక డీటెయిల్స్ చూస్తే దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కారు పేలుడు ఘటన దర్యాప్తులో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో దర్యాప్తు సంస్థలు విచారణను వేగవంతం చేయగా దీని వెనుక ఉన్న భారీ ఉగ్రకుట్ర వివరాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. గణతంత్ర దినోత్సవం రోజున ఎర్రకోట వద్ద ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగాన్ని లక్ష్యంగా చేసుకుని పేలుళ్లకు పథకం రచించినట్లు అధికారులు గుర్తించారు. ఈ కుట్రకు 5గురు ఉన్నత విద్యావంతులైన డాక్టర్లు సూత్రధారులుగా ఉండడం దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. విచారణలో భాగంగా ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్ ముజ్మిల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. పుల్వామాకు చెందిన ఇతన్ని విచారించగా కీలక విషయాలు వెలుగు చూశాయి. అధికారులు అతని ఫోను స్వాధీనం చేసుకుని డేటాను విశ్లేషించగా అతను మహ్మద్ ఉమర్తో కలిసి పలుమార్లు ఎర్రకోట వద్ద రెక్కి నిర్వహించినట్టు తేలింది. జనవరి 26న ప్రధాని జాతిని ఉద్దేశించి ప్రసంగించే సమయంలో అక్కడ భారీ పేలుళ్లకు ప్లాన్ చేసినట్లు దర్యాప్తు సంస్థలు అనుమానిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా ఛేదిస్తున్న ఉగ్రవాద నెట్వర్క్కు ఢిల్లీ కారు పేలుడు ఘటనకు సంబంధం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. డాక్టర్ ముజ్మిల్ ఫోన్ నుంచి లభించిన ఆధారాలతో ఈ కేసు దర్యాప్తును మరింత లోతుగా చేపట్టారు. ఈ కుట్రలో ఇంకా ఎవరెవరున్నారు, వారి ప్రణాళికలు ఏమిటి అనే కోణంలో విచారణ కొనసాగిస్తున్నారు. చదువుకున్న వైద్యులే ఉగ్రవాదం వైపు మళ్లడంపై భద్రతా ఏజెన్సీలు దృష్టి సారించాయి.